శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును ఈరోజు విధి దేవరకొండ గారి కింగ్డమ్ సినిమా వచ్చింది కదా ఈ సినిమా వచ్చిన తర్వాత కొంతమంది పవర్ స్టార్ విజయ్ దేవరకొండ అని అండ్ యంగ్ టైగర్ విజయ్ దేవరకొండ అని చెప్పేసి వాళ్ళ ట్యాగులు ఈయనకు పెడుతున్నారు సో మరి అసలు ఆ ట్యాగ్స్ ఈయనకు వర్తిస్తాయి అనుకుంటున్నారా పాసిబుల్ అయినా అసలు అంటే ఈ ట్యాగ్స్ అనేటివి ఏదైనా ఓన్ కంటెంట్ గా వేరే ఓన్ గా క్రియేట్ అయి ఉండాలి ఒకరి నేమ్స్ కాపీ కొట్టడం అనేది అంత బాగుండదు ఆయనకు కూడా అది నచ్చదు సో ఏంటంటే ఏదన్నా కొత్తగా క్రియేట్ చేయండి అభిమానులు ఎవరన్నా ఉంటే కొత్తగా క్రియేట్ చేసి పెట్టండి సో దాని తర్వాత ఆలోచిద్దాం ఇప్పుడు ఆల్రెడీ విజయ్ గారికి రౌడీ అని చెప్పేసి లేకపోతే ది విజయ్ దేవరకొండ అని చెప్పేసి ఉండే కానీ అవి వద్దని చెప్పేసి ఆయన్ని ఓన్లీ అంటే ట్యాగ్ హీరోని నేనే అని చెప్పేసి కూడా చెప్పుకున్నాను ఫ్యాన్స్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి ట్యాగ్ గానీ కరెక్ట్ వాస్తవానికి ఎందుకంటే కరెక్ట్ అంటే ఫ్యాన్స్ అనేది కొంచెం ఎక్కువ చేస్తూనే ఉంటాం అభిమానం ఎందుకంటే హద్దులు మీరు ది అంటే నచ్చిన హీరోని ఇంకా పెద్దగా ఊహించుకుంటారు సో ఫ్యాన్స్ అనేవాళ్ళు ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటారు కానీ మంచి ట్యాగ్ లైన్ క్రియేట్ చేస్తే బాగుంటుంది ఎందుకంటే కొంచెం వరకు బ్రెయిన్ పదును పెట్టండి ఇంకా ఒక హీరోల నేమ్స్ కాపీ కొట్టడం కాకుండా వా అంటే మీరు కూడా థింక్ చేయండి బాగా పెద్దగా థింక్ చేసి మంచివి పెట్టండి అంతే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా పవర్ స్టార్ అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు కానీ మనము బ్లైండ్ గా ఫిక్స్ అన్నమాట సో అట్లాంటి ప్లేస్ లో ఇప్పుడు విజయ్ దేవరకొండ గారి కంటే మరి దాన్ని ఏం లేదండి కొండ గుండు ఇవన్నీ ఇటువంటి పెట్టడం కాదండి మంచి అన్న మంచి ఏమన్నా ఉంటే ప్లాన్ చేసి పెడితే బాగుంటుంది ఎందుకనంటే ఉండాలే ఉంటే కూడా ఎందుకనంటే చాలా మంది కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా తెలంగాణ ప్రభాస్ అని అంటున్నారు తెలంగాణ బాహుబలి అంటున్నారు ఎందుకంటే తెలంగాణ ప్రభాస్ ఇప్పుడు ఉన్న సినిమాలో ఆ కట్అవుట్ కానీ ఆ సిక్స్ ప్యాక్ కానీ ఆ హైట్ కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తున్నారు పది మంది పది రకాలుగా పిలిస్తే బాగుండదు మీకు నచ్చిన హీరోను మేము హట్ చేయడానికి కూడా లేదు మీరు నచ్చిన హీరోకి మంచి ట్యాగ్ లైన్ పెట్టండి ట్యాగ్ లైన్ అనేది చాలా బాగుండాలి అట్టుగా మీ హీరోని మీరు కించపరుచుకున్నట్టు మాట్లాడారనుకో అది ఆయనకు కూడా నచ్చదు అది చూసే ప్రేక్షకులకు కూడా నచ్చదు